రైతులు ఆంటర్ప్రెన్యూర్స్గా మారాలి, ఎఫ్పిఓలు పెట్టుకోవాలి, ఎంఎస్ఎంఏలు పెట్టాలి. మీరు నేరుగా మార్కెట్కైనా పంపించాలి, లేదంటే మేజర్ ప్రాసెస్ ఉండేవాళ్ళు పెద్ద పెద్ద ఇండస్ట్రీకి మీరే పంపించే పరిస్థితి రావాలి. అప్పుడే లాభసాటిగా ఉంటుంది. మీ పిల్లలు ఇప్పుడు స్టార్టప్ కంపెనీలు పెడుతున్నారు. మీరు స్టార్టప్ కంపెనీ పెట్టకపోయినా మీరందరూ కూడా ఎఫ్పిఓలు పెట్టాలి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ పెట్టుకోవాలి. మీరు అగ్రిప్రెన్యూర్స్గా తయారు కావాలి, ఆంటర్ప్రెన్యూర్స్ ఇన్ అగ్రికల్చర్. అది మీరు తయారు కండి, నేను మీకు అండగా ఉంటా. ప్రతి ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనుకుంటున్నా. ప్రతి రైతులు పది మందికి పదహైదు మందికి ఒక ఆర్గనైజేషన్ పెట్టి, క్లస్టర్స్ పెట్టి మిమ్మల్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు కూడా పెడతాం. అక్కడ మీరు అన్నీ చేసుకోవచ్చు. మన రాష్ట్రంలో పండని పంట లేదు. అక్వాకల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్, అదే మాదిరిగా డైరీ, పాల ఉత్పత్తి, మాంసం, ఇవన్నిటికీ ప్రాధాన్యత ఇస్తున్నా. ఈరోజు మీరు తెలియకుండా ఉంది కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది, రాష్ట్రంలో ఎక్కువ ఆదాయం వచ్చేది వ్యవసాయంలో కాదు. మనకు ఫస్ట్ ఆదాయం వచ్చేది పాలు, మాంసం. రెండో ఆదాయం వచ్చేది హార్టికల్చర్, మూడో ఆదాయం వచ్చేది అక్వాకల్చర్, నాలుగో ఆదాయం వచ్చేది అగ్రికల్చర్. తక్కువ ఎక్స్టెంటు, ఎక్కువ ఆదాయం. దానివల్ల రైతుకు కూడా గిట్టుబాటు వస్తుంది. ఇలాంటి దీనికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేస్తూనే ప్రభుత్వాలు, ప్రధానమంత్రి గారు వచ్చారు, చూశారు, చెప్పాడు ఆయన. ఆయన చేసే ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఇప్పుడు ఆరు వేల రూపాయలు వారు ఇచ్చారు రైతుకి, నేను పద్నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నాను. ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అందరి రైతులకు ఇవ్వాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం చేశాం, ఇది ఇస్తాం. ఈరోజు ఒక పక్కన చూస్తే ఎప్పుడన్నా విపత్తు వస్తుంది. ఈ సంవత్సరం లాస్ట్ టైం ఈ ప్రభుత్వం వస్తేనే మూడు వందల పది కోట్లు ఇచ్చాం.
నిన్న మొంత తుఫాన్ వచ్చింది, ఇంకొక నాలుగు వందలు ఆ ప్రాంతంలో అవుతుంది. ఎన్యూమరేషన్ అంతా ఫైనలైజ్ చేస్తాం, తొందరలో ఇస్తాం. ఇంకో పక్క పిఎం ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధార పంటల బీమా, ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాం, అవన్నీ కూడా ఇస్తాం. రెండోది, ఇన్ని చేసినా కూడా కొన్ని పంటలు ఓసారి రేటు రావడం లేదు. మొన్నే ఉల్లిపాయలకు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఇచ్చాం, మ్యాంగోకి ఇచ్చాం, టొబాకోకి ఇచ్చాం, కోకోకి ఇచ్చాం. ఈ విధంగా అన్నీ కూడా ఎక్కడన్నా రానప్పుడు ప్రభుత్వం ఇంటర్వెన్ అయ్యే పరిస్థితికి వచ్చాం. రైతులకు మీరు చూస్తే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతు దగ్గర ధాన్యం కొని డబ్బులు ఇవ్వకపోతే వస్తానని ఇచ్చాం. అదే మరి ఇప్పటికీ పదహైదు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ధాన్యాన్ని కొన్నాం. ఇంకో పక్క ఈ ధాన్యం ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి తీసుకొచ్చాం. అన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా ఇవన్నీ చేస్తున్నాం. రైతు బజార్లు పెట్టాం. ఆ రైతు బజార్లు అయితే ఇంకా పెంచమని చెప్పాను నేను, ఎప్పుడో సమైక్య ఆంధ్రప్రదేశ్లో పెట్టా, ఇంకా పెంచుతాం. ఈ రైతు బజార్లు కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్కి పెరుగుతా పనికొస్తాయి. ఇవన్నీ చేస్తున్నాయి. మొన్న విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు పెట్టాం, ఆరు వందల పదమూడు చేశాం. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. దీనివల్ల పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. అంతవరకు ఎనిమిది లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. అక్కడ ఒక ఏడు లక్షలు వస్తాయి. ఇవన్నీ వస్తే మేము చెప్పిన విధానం ప్రకారం ఇరవై లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. రాయలసీమలో డ్రోన్ సిటీ వస్తుంది. ఇక్కడే డ్రోన్లు తయారు చేస్తాం ఓర్వకల్లో. ఓర్వకల్లు, కొప్పర్తి రెండు కూడా ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ బాగా డెవలప్ అవుతున్నాయి. తిరుపతిలో, బెంగళూరు దగ్గర పుట్టపర్తి జిల్లాలో స్పేస్ సిటీ వస్తుంది. విమానాలు తయారు చేసే ఏరోస్పేస్ సిటీ వస్తుంది పుట్టపర్తి దగ్గర. డిఫెన్స్ కారిడార్లు వస్తున్నాయి, ఎలక్ట్రానిక్స్ వస్తున్నాయి, కియా మోటార్ లాంటి ఆటోమొబైల్ వస్తూ ఉంది. రాయలసీమ గ్రీన్ ఎనర్జీకి ఒక హబ్గా తయారవుతుంది. సోలార్, విండ్, పంపుడు స్టోరేజ్ అంటే నీళ్లు మళ్ళా పైకి పంపించి మళ్ళా కరెంటు తయారు చేసి సోలారు డే టైం వస్తుంది, విండ్ ఈవినింగ్ టైం వస్తుంది. ఈ రెండు రానప్పుడు ఎక్కడికక్కడ ఈ యొక్క పంపుడు ఎనర్జీ పెట్టి బ్యాలెన్స్ చేస్తాం. ప్రతి ఊర్లో కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వస్తాం.
మీ ఇంటి పైనే కరెంటు తయారు చేయొచ్చు, మీ పొలంలోనే కరెంటు చేయొచ్చు. రైతులు గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టుకుంటే కుసుమ్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేస్తాం. అందులో మీరు వాడుకొని మిగిలితే ఇంటికి వాడుకోండి, అప్పటికి కూడా మిగిలితే వాహనాలన్నీ ఛార్జ్ చేసుకోండి, అప్పటికి కూడా మిగిలితే గ్రిడ్కి ఇస్తే అది కూడా మేము తీసుకునే పరిస్థితికి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అవకాశాలు బోలెడన్నున్నాయి, మీరే ముందుకు రావాలి. ఇంకో పక్క సుపరిపాలన నేను చెప్పాను, మళ్ళీ ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేకుండా ముందుకు పోతున్నాం. Short term, medium term, long term balance చేస్తున్నాం. వచ్చిన పెట్టుబడులు రావాలంటే, డబ్బులు రావాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ అవసరమైతే ఎట్ట మొబిలైజ్ చేయాలనో కేంద్ర సహకారం తీసుకుంటున్నాం. ఇంకొంత మొబిలైజ్ చేసుకుని నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూనే ఏ ఒక్క వ్యక్తి కూడా బాధపడకుండా వెల్ఫేర్, సంక్షేమం, అభివృద్ధి. ఒకప్పుడు రోడ్లన్నీ పోయినాయి, ఈరోజు రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, వన్ ఆఫ్ the best రోడ్లుగా తయారు చేసే బాధ్యత నాది. అన్ని రోడ్లు వేసే పరిస్థితి తీసుకొస్తాం, స్లోగా అన్ని కూడా చేస్తాం. అల్టిమేట్గా నా ఆలోచన ఒకటే, వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ. గ్రామాల్లో ఉండేవాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితిలో ఉండాలా. ఒట్టి మాటలు చెప్పకుండా మనం అందరం అనుకుంటే ఈరోజు చెట్టు కింద కూర్చున్న మనం మంచి ఆలోచనలు వస్తాయి. బుద్ధుడు కూడా చెట్టు కిందనే మంచి ఆలోచన వచ్చింది, అది బుద్ధిజం కింద తయారైంది. ఇక్కడే పుట్టిన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ప్రపంచం మొత్తం ఆయన్ని కొలిసే పరిస్థితి వచ్చారు, ఒక మామూలే. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, విధ్వంసాన్ని చూశారు, ఇంకో పక్క అటవిక పాలన చూశారు. నేను వస్తానే ఇన్ని ఇచ్చాను, కానీ అన్నింటికంటే ముఖ్యంగా మీకు స్వేచ్ఛనిచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మీ అందరికీ స్వేచ్ఛ వచ్చింది. స్వేచ్ఛ జీవులుగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అంత మునుపు అయితే భయపడతా ఉండేవాళ్ళం, ఏ పోలీసు వస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఎవరిని మాట్లా ఎవరు మాట్లాడడానికి వీల్లేదు, నోరు తెరవడానికి వీల్లేదు, తెరిస్తే ఏమంటారో ఏం చేస్తారో పోలీసులు కూడా భయపడిపోయేవాళ్ళు. ఈరోజు అడుగుతున్నా, మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంత ఫీల్ అయ్యారో లేదో కానీ ఈరోజు మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ఇరవై సంవత్సరాల కంటే ముందు బీహార్లో ఈ పరిస్థితులు ఉండేటివి. అందుకే జంగల్ రాజ్ పోవాలనుకున్నారు.
లల్లు కుటుంబం ఇరవై ఏళ్ళైనా మళ్ళా గెలవలా. ఇప్పుడు మొన్న ఐదేళ్ళు అయింది, మళ్ళా గెలిచే పరిస్థితులు లేరు. శాశ్వతంగా ఆయన పోయినా కొడుకు కూడా ఓటేలా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ విధ్వంసం పోవాలంటే, అటవిక పాలన పోవాలంటే, శాశ్వతంగా అలాంటి వ్యక్తులు రాజకీయానికి రాకుంటే ఈ రాష్ట్రం ఉన్నతమైన స్థాయికి ఎదుగుతుంది. ఇది నా గ్యారంటీ అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, మనందరి భవిష్యత్తు ముఖ్యం. అదే నేను చేస్తా. నాకు కొంచెం మీరు చేయూతనివ్వండి. ఆకాశమే అద్దుగా డెవలప్ చేస్తా. చేసిన చరిత్ర ఉంది, చూపించిన చరిత్ర ఉంది. ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్లో చూశారు, ప్రపంచం మొత్తం వచ్చి విశాఖపట్నంలో క్యూ కట్టి పెట్టుబడులు పెట్టారంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్రంలో ఇప్పుడు వింటున్న అందరికీ చెప్తున్నా, నాకు అన్ని విషయాలు ఈజీగా చేయగలుగుతాను, కానీ వ్యవసాయం మాత్రం కాంప్లెక్స్తో కూర్చుకున్న సమస్య. రైతులు కూడా ఇంకా ట్రెడిషనల్గా ఆలోచిస్తున్నారు. అందరం కలుద్దాం. నేను ఒక సవాలుగా తీసుకుంటా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉండే రైతు నెంబర్ వన్ రైతుగా మీసాలు మెలేసే విధంగా తయారు చేసే బాధ్యత నాది. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధంగా ఉన్నట్టు చేతులు పైకెత్తండి. టెక్నాలజీ ప్రభావం అగ్రికల్చర్లో ఏంటో చేసి చూపిస్తా. ఎందుకు వ్యవసాయం ఎవరు మన పిల్లలు కూడా బయట పోయిన వాళ్ళు తిరిగి వచ్చి ఇంటి దగ్గరనే వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేసుకుంటూ తల్లిదండ్రులు చూసుకొని ఒక నాలుగైదు ఎకరాల్లో పండ్ల తోటలు వేసుకొని డబుల్ ఇన్కమ్ సంపాదించడిగా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ధన్యవాదాలు. మళ్ళా ఒక ఫీల్డ్ విజిట్ ఉంది, ఇప్పటికే ఆలస్యమైంది. మిమ్మల్ని చూస్తే నాకు ఒక నమ్మకం వచ్చింది. ఈ నమ్మకాన్ని ముందుకు తీసుకుపోతానని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. ఏ ఉండండి, రాని ఇట్రా ఇట్రా ఏ రాని,
నేను మీకోసం మైదుకూరు, మా మైదుకూరు సార్. ఏమైనా మా నాయన ఎప్పటి నుంచో కష్టపడుతుంది సార్.
thank you.
టీడీపీ అంటే నేను పది ఓట్లు నేను ఎంతో తిరిగినా
నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి నువ్వు ఒకసారి నాకు కనపడు. ఇదైనా మీటింగ్ దగ్గర నేను నీతో మాట్లాడతాను.
కుదరలేదు సార్. మీ రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఓట్లేసాను సార్.
ఏ కలిపి
ఏమైనా
అక్కడ కలిపి ఏ ఈయన ఈయన ఏ ఈయన కలువు.
మిమ్మల్ని చూసాను సార్. ఏమైనా.
చెక్. వ్యవసాయ రంగం మీద విస్తృతమైనటువంటి పరిజ్ఞానంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
సార్, ఉల్లి రైతుల తరపున మీకు ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం సార్.
ప్రపంచంలోని అత్యాధునిక సాంకేతికతను ఆంధ్రాలోని రైతులు అందుకోవాలని కలలు కంటున్న మన నాయకునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక.